అయ్యయ్యో, శ్రీశైలం దగ్గర SLBC అనే టన్నెలు 18 ఏళ్ల కింద స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. ఇక మళ్ళా కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళా మొన్న మొన్ననే 4 రోజుల కిందట స్టార్ట్ చేసిర్రు. అగో ఇప్పుడు గా ముచ్చట ఎందుకు చెప్తుంది శ్రీవల్లక్క అని అనుకుంటారా? గాడ ఓ బాధాకరమైన విషయం జరిగిందుల్లా, పాపం చూడుర్రి.
SLBC అంటే శ్రీశైలం లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ అనమాట. ఇది ఇప్పటిది కాదు, వెనకటి కాలంలో స్టార్ట్ చేసిర్రు. అంటే 18 ఏళ్ల కింద స్టార్ట్ అయింది దీని పని. అయితే ఈ కెనాల్ నుంచి నల్గొండలో ఉన్న 4 లక్షల ఎకరాలకు నీళ్లు పోతాయన్నమాట పంటలకు. గట్లే హైదరాబాద్ కూడా తాగనికే నీళ్లు వస్తాయి అని దీన్ని అయితే కడుతున్నారు. అయితే మధ్యలో ఒకసారి దీని పనులు అయిపోయినాయి, మళ్ళా షురూ చేద్దామని చెప్పేసి 4 రోజుల కింద మళ్ళా సర్కారు వాళ్ళు ఏం చేసిరంటే ఈ కెనాల్ పని మళ్ళా షురూ చేసిర్రు. అయితే ఇవాళ పొద్దుగాల 8:30కు కార్మికులు ఇంజనీర్లు కలిపి లోపలికి పోయి చూసొత్తం పని షురూ చేద్దామని పోయిర్రు. మరి అందులో కాంక్రీట్ గట్టిగా లేకున్నదో లేకపోతే ఏమైనా లీకేజ్ అయినో తెలియదు కానీ ఆయన రప్పుమని కెనాల్ కూలిపోయింది.
Yesterday, along with my officers, I inspected the place and the machine was found displaced to 8 meters distance. Similarly, pipes were strewn here and there, and water was filled up to level from the machine to 11 kilometer mark. So this is hindering the searching operations. So this is what, as per the devastation that is observed there, I think there is a very less possibility. However, if there are any air pockets, people may take breath and they may survive. In the morning, high level meeting has been conducted under the minister sir and collector sir. They gave us the instructions. As per their instructions, we are moving forward.
అయితే ముందుగా ఎవరైతే పోయిర్రో పోయిన వాళ్ళందరూ అందులో చిక్కుకపోయిర్రు అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు అయితే చూసి ఏదో సౌండ్ వచ్చిందని రప్పున బయటకు ఉరుకొచ్చిరంట. కానీ ఇంకో 8 మంది అయితే లోపలనే చిక్కిపోయిరంట పాపం. అయితే ఆడున్న ఇంజనీర్లు గాని చూసిపోనికి వచ్చిన నాయకులు గాని లోపల ఉన్న 8 మందిని బయటకు తీసుడు అయితే జర కష్టమే అని చెప్తున్నారు. ఎందుకంటే టన్నల్ లోపల 11 కిలోమీటర్ల వరకు నీళ్లు వేరకపోయి ఉన్నాయంట. అట్లే ఆడున్న అధికారులు అయితే నిన్న ఇయ్యాలటికి పరిస్థితి ఏంది టన్నల్ లోపల అని చెప్పేసి చెక్ చేస్తూనే ఉన్నారు. నీళ్ళైతే ఆగిపోయి ఉన్నాయి కాబట్టి వాళ్ళని బయటికి తీసుకొచ్చుడు కష్టమే అంటుర్రు. కానీ మా ప్రయత్నం అయితే మేము ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. ఇనుర్రో పారి మీరు కూడా.
10 बजे गया लाइट लगाने के लिए और अभी हमारा मशीन 200 मीटर का पूरा मट्टी भरा हुआ है, पानी डिवाटरिंग चल रहा है अभी 13.500 में किलोमीटर में डिवाटरिंग चल रहा है अभी। वो डिवाटरिंग होने के बाद उसके बाद कटिंग करेगा, गैंट्री वगैरह हटाएगा, उसके बाद आगे जा सकता। अभी बहुत मुश्किल है।
कितने दिन लगेगा?
अभी 100 मीटर लोग अंदर है और 100 मीटर और अंदर है।
अंदर है।
पानी 12,500 से पानी है, वो अभी डिवाटरिंग चल रहा है। हाँ, डिवाटरिंग चलेगा वो 13 किलोमीटर 500 में वो उसके बाद कटिंग करेगा, ग्रैंड्री वगैरह वेल्डर सब जाएगा, कटिंग करेगा, उसके बाद मट्टी निकालना शुरू करेगा। उसके बाद मट्टी निकालेगा और वो 100 मीटर आगे जाना है मट्टी निकाल के, उसके बाद ही पता चलेगा हमारा मशीन। अंदाज में बोल नहीं सकता सर, अच्छा करने से 10 दिन लगेगा, 10-12 दिन। एक कंटेनर हटाने में 10 दिन लगेगा पूरा। एक गैंट्री पूरा आ गया सर, कंटेनर कम से कम 6-7 है, 3 गैंट्री आ गया, हाइड्रोलिक टैंक सब है। 100 मीटर, 100 मीटर लंबा है डिस्टेंस।
అంతేకాదు, టన్నల్లో ఇరుక్కపోయిన 8 మంది ముంగల ఒక 100 మీటర్ల వరకు మన్నంతా ఊడకపోయిందంట. ఇక ఈ మన్ను తీయనీకనే 10 నుంచి 12 రోజులు పడుతుందని చెప్తున్నారు. అట్లయితేనే గండ్లున్న 8 మంది గురించి వివరాలు ఏమైనా తెలుస్తాయని చెప్తున్నారు. ఎట్లనైనా వేసి దేవుని దయ వల్ల గా 8 మంది జర బయటకు వస్తే మంచిగుండు. వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి. మీరు కూడా మొక్కుకోరు దేవునికి, వాళ్ళు మంచిగా బయటికి రావాలని.